కుంటికాలు ఒకటి మిగులుండేది.
అసలు నా తోడు లేకుండా ఎందుకు కదిలారు?
గుడ్డి పీనుగునైనా ఆకలి తప్పుతుందా? తింటం తప్పుతుందా? వంట పూర్తయిందా?
ఇక్కడే అయిందండి, రండి.
అయ్యయ్యో, గుడ్డి వెధవని మళ్ళీ కిందతో పడేశాను. అబ్బా
అయ్యో ప్లీజ్ మీరు కదలకండి, నేను అన్నం కలిపి పెడతాను.
రేఖ, నీకు చాలా శ్రమిస్తున్నాను. నువ్వు నాకు ముద్దలు కలిపి పెడుతున్నావు, పట్టుకు నడిపిస్తున్నావు, స్నానం చేయిస్తున్నావు, తల దూవుతున్నావు, ఇవన్నీ నీ చేత.
ఇంకెన్నాళ్ళు? 4 రోజులేగా.
అంతేనంటావా? దేవతలంటే నీ నీడలో నా జీవితాంతం గడపాల్సి వచ్చిన సంతోషమే. ఏమిటిది, నేను నొక్కుతుంది బుగ్గ?
అవునండి,
ఓ గుడ్డి వెధవని, ఏం చేస్తున్నానో నాకే తెలియటం లేదు. I'm sorry అండి.
పర్వాలేదండి.
పర్వాలేదంటారా?
అన్నం తినండి. ఏమండి,
ఏమిటి?
మీరు అక్కడే కదలకుండా కూర్చోండి, నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను.
అలాగే రేఖ. అయ్యో, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి. ఏమండి? అయ్యో, హెల్ప్ హెల్ప్ హెల్ప్! ఏమండి, నన్ను రక్షించండి, నాకు చాలా భయంగా ఉందండి. ఏమండి, హెల్ప్ హెల్ప్!
అయ్యో ఏమండి, ఏమైందండి?
ఏమండి, అదేదో మీద పడిందండి, మెత్తగా దూదు మూట్ల మీద పడేసరికి నా గుండె అదిరిపోయిందండి. అందుకే మిమ్మల్ని కేకేశాను. ఇంతకీ ఏమిటండి అది?
పిల్లండి, ఏ బల్ల మీద నుంచో మీ మీద దూకుంటుంది.
పిల్ల, దాని కారణంగా మిమ్మల్ని కంగారు పెట్టాను. ఏమండి, ఏమిటండి ఇదంతా తడితడిగా ఉంది?
సబ్బు.
సబ్బా అంటే మీరు సకల స్థానంలో ఉండగా పిలిచానా? అయ్యయ్యో, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. I'm sorry రేఖ.
పర్వాలేదండి.
గుడ్డి కళ్ళు, కళ్ళు గుడ్డివైనా సబ్బు పడితే మండుతాయి కదా. అమ్మా, సబ్బు పడి కళ్ళు మండుతున్నాయి.
అయ్యో
ఏమండి,
సారీ, రండి కళ్ళు కడుగుతాను.
ఇదో. అలాగేనండి. అబ్బా, అమ్మా, ఏమిటో బాధ మీద బాధ.
ఇటు తిరగండి. అది షాంపూ అండి.
ఓ ఏమండి, మీరు తలంటి పోసుకోలేదా?
లేదండి.
అయ్యయ్యో, ఇదేమిటండి, శ్రావణ శుక్రవారం పూట ఆడపిల్లలు తలంటి పోసుకోపోవడం ఏమిటి? ఉండండి.
వద్దండి, వద్దు.
ఏమండి, ఒక గుడ్డివాణ్ణి తీసుకొచ్చి మీరు ఇన్ని సేవలు చేస్తున్నారే, అలాంటి మీకు కనీసం ఇదైనా చేయనియండి. ఇలా చేసైనా సరే మీ రుణం తీర్చుకోనివ్వండి. ఏమండి, ఈ కళ్ళు లేని కబోదు గురించి మీరు సంకోచిస్తున్నారా? ప్లీజ్, ఎక్కడైనా సెటిల్ అవ్వండి, రండి. ఏమండి, Oh, thank you. ఏమండి, ఇంతకు ముందెప్పుడు అమ్మాయిలకు తలంటు స్నానం చేయించలేదు. కరెక్ట్ ప్లేస్లోనే చేస్తున్నాను కదా. ఏమండి, మీరు చారల టవల్ కట్టుకున్నట్టున్నారే? అదే ఆకుపచ్చ, పసుపచ్చ, తెల్ల చారలది. ఇదేమిటండి పిన్నిసులా ఉంది? బుజ్జిముండా, పందెం కాసి నన్ను 3 సార్లు వెర్రి వెధవం చేస్తావా? ఏ తండ్రి కూతురుతో చెప్పుకోలేని నా ఛాలెంజ్ ఏమిటో తెలుసా? నీకు ఈ విధంగా తలంటు స్నానం చేయించడం.
అంటే మీకు అంత కనిపిస్తుందా?
ఆహా, ఇన్నాళ్ళు అన్నీ 3D ఎఫెక్ట్లో చూస్తూనే ఉన్నాను.